పూసుకో అంటాను.
ఏం నాకేమన్నా కళ్ళు ఏమైనా పోయినాయరా?
అరసద్దండ్ర ఎలా వస్తుండ్రు?
తలారి, నాకున్నవన్నీ నీకున్నాయన్నమాట.
అవునయ్యా.
నాకు తగిన గుమస్తావే దొరికావు మరి. అయినను మరి మన వాల్గొండ పట్టణం ఎందు నా 7 మంది కుమారులు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు, మరి 12 మంది పాలెగాళ్ళు, రామలక్ష్మణ కుంట కింద సేద్యాలు, పనిబాటల వ్యవసాయం ఏ విధంగా జరుగుతున్నది ఆ విషయం నాకు వివరించంటున్నా.
అవునయ్యా. కాదయ్యా, నీ 7 మంది కొడుకులు ఆ రామలక్ష్మణ కుంట కింద సేద్యాలు ఏ విధంగా చేస్తాను అంటావు?
అవునా?
అలాగే చెప్తానయ్యా.
మరి
అయ్యా వినుమారెడ్డి వినుము. 7 మంది కొడుకులు రెడ్డి సేద్దంబు పోరయ్యా.
ఏమంది కుమారు
ఆ చిన్న కొడుకు వెంకల్లారెడ్డి సేద్దంబు చెయ్యడు.
చిన్న కొడుకు ఎంగల్లారెడ్డి చేతంబు
ఆ భోగమాల పడతారు
ఏ భోగమోల బాజారు లోడా పరుగులు పడతారు.
సాకలోల బాచారి
సకలోల బాజారు లోడా పరుగులు పడతారు.
ఏమియా అది ముక్తాంపు కయ్యకు తత్తి.
ముగతాకి ఇవ్వాల్సింది ఇటు హార్మోనిస్ట్ దగ్గర, అటు తబలిస్ట్ దగ్గర.
నేను ఫస్ట్ ఇచ్చింది ఆరు తబలిస్ట్కే.
ఏ విధంగా ఇచ్చేది?
ఎవరు తప్పు అనుసాను.
ఎవరు వాయిస్తారు చెక్ చేయి.
ఆరు తబలిస్ట్ ఎవరో కరెక్ట్ వాంచలే.
అవును, ఎవరు కానీ చెక్ చేయరా?
నువ్వు నా చేతికల్లో ఉండొద్దు. నా చెయ్యి తయ్యక్కువ తద్ది ఇక్కడ ఉంది, వాళ్ళు నిలిపేయాల.
అవునే అవునే, కరెక్ట్ కాదు మరి.
హార్మోనిస్టు తయ్యక్కువ తద్ది మిత్త అంటే అట్లా నిలిపెట్టేయాల. ఒకసారి వాంచి చూద్దాం. అవురా వాంచ చెప్తా. అవురా తయ్యక్కువ తద్ది మిత్త. నువ్వు బాగా వాంచినావునా? తిరుపతి కల్లేనా ఇక్కడ కూడా వాంచావా? ఉంది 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 ఉంది. తబలిస్టు తయ్యకు తద్ది మిత్త అంటే వాంచాల. ఒకరు వాంచి చూద్దాం. అవురా తయ్యకు తద్ది మిత్త. నువ్వు కూడా బాగా మీరిద్దరు కలిపి వాంచండి చూద్దాం.
ఏయ్
అవురా తయ్యకు తద్ది.
బే
ఇప్పుడు సరిపోయింది.
దుర్మార్గుడా కాదురా, ముఖతాకు వాళ్ళ దగ్గర ఇచ్చేవంత ఆపేయాలి కదా.
ఏమియా? అవుయా తయ్యకు తద్ది.
లే
అంటే నీ వరకు వచ్చే కానీ అర్థం కావట్లేదా
ఏ తయ్యకు తద్ది దాన్ని నేనే కొట్టుకుంటాను.
మరి? తలారి ఏమి?
ఒకటి నీకు 7 మంది కొడుకులు కదా.
అవును అవునా?
7 మంది కొడుకులలో 6 మంది కొడుకులే శ్రద్ధలు చేస్తాను.
మరి ఏడవ వాడు
నీ చిన్న కొడుకు వంగలికి శ్రద్ధలు చేయకుండా భోగమరిదులు బద్దగుళ్ళు సాగలాలు బద్దాలు సరసాలు సినిమాలు సిగాలు తిరుగుతా ఉండడయ్యా.
చెయ్యకుండా బద్దిగుండ్లు సరసంబులాడుకుంటూ శివ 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 తలారి.
ఏమో ఏమో తలకాయ పట్టుకొని శివా శివ అంటే ఎడ చచ్చిపోతావు అని నాకు భయమయ్యా.
రే దుర్మార్గుడా, నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యాలు చేయకుండా ఇటు కాపవారి బజారులో సరసములాడుకుంటూ ఇటు భోగమోని బజారులో పేకాటలాడుచున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత పైశనం, ఎంత చిన్నతనమయ్యా.
ఆ? అవు. ఆ. కాదయ్యా, ముందు కాలంలో తండ్రి సేద్యం చేసింది, ఈ కాలంలో పుట్టిన బిడ్డలు సేద్యాలు చేస్తారు.
ఏమి?
నువ్వు సేద్యం చేసినావో లేదో అని తిప్ప.
నేను సేద్యాలు చేయకుండానే ఇన్ని ఆస్తులు ఎలా సంపాదించాను అనుకుంటున్నావు?
అవుయా, నీకు ఎంతమంది కాదులు ఉన్నారు? ఆ?
ఆస్తులు రా, ఆస్తులు రా.
ఆ, అవుయా.
నాకున్న ఆస్తుల గురించి వివరించమంటున్నావు.
ఆ.
అలా కూడా తెలుపుతాను వినుము.
ఆ, ఆ.
ఉత్తరాది ఓ దేశమున్నది ఓలుకొండ ఒకటి.
ఉత్తరాది ఓ దేశమున్నది ఓలుగొండ గలదు. ఓలుగొండ ఉంది. ఓలుగొండ పురి పాలన ఏలో రాఘవలారెడ్డి.
మనగాడు.